యలమంచిలి నియోజకవర్గంలో కూటమి నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా బరిలో నిలిచిన సుందరపు విజయ్ కుమార్కి ప్రజలైతే బ్రహ్మరథం పడుతున్నారని చెప్పవచ్చు. నాలుగు మండలాలు ఆయన ఏ ప్రాంతానికి వెళ్ళినా ఇటు మహిళలు కానివచ్చు, కార్యకర్తలు కానివచ్చు, పెద్ద ఎత్తున హాజరవుతున్న పరిస్థితి ఉంది. ఇటు JANASENA, బీజేపీ, టీడీపీ కార్యకర్తలు, మహిళలు కూడా ఆయనకి మంగళహారతితో బ్రహ్మరథం పడతా ఉన్నారు. ప్రస్తుతం అయితే మనతో పాటు సుందరపు విజయ్ కుమార్ ఉన్నారు. ఈ పర్యటన ఏ విధంగా కొనసాగుతా ఉంది, ఎన్నికల ప్రచారం ఎలా ఉంది అనేది అడిగి తెలుసుకునే ప్రయత్నించారు. సార్ చెప్పండి, ఎన్నికలకి మరో నలభై రోజుల సమయం మాత్రమే మిగిలి ఉంది. అయితే ప్రస్తుతం ఈ పర్యటన ఏ విధంగా కొనసాగుతా ఉంది?
పర్యటన బాగుందండి, చాలా ఎంకరేజింగ్గా ఉంది. ఎందుకంటే ఎప్పుడూ లేనట్టు, ఏ అభ్యర్థికి కూడా లేనట్టు. ఎందుకంటే నేను గతంలో పద్నాలుగులో నాకు సీట్ రాకపోతే నేను కా పంచకర్ల రమేష్ బాబుకి సీట్ ఇచ్చినప్పుడు నేను అక్కడ సపోర్ట్ చేశాను ఆ రోజు. కానీ తర్వాత పంతొమ్మిదిలో నేను పోటీ చేసినప్పుడు కానీ ఎప్పుడు కూడా నేను చూడలేనంత రెస్పాన్సు ఈరోజు మరి JANASENA కూటమికి ఉంది. అందులోనే ఏ నియోజకవర్గంలో కూడా, అంటే జిల్లాలో ఏ నియోజకవర్గంలో కూడా జాయిన్ అవ్వలేనన్ని జాయినింగ్స్ ఆల్మోస్ట్ నలభై ఒక్క పంచాయతీల్లో ప్రధానమైన సర్పంచ్లో, ఎంపీటీసీలో, లేకపోతే కొన్ని గ్రామాలు పూర్తిగా YSRCP ఖాళీ అయిపోయిన పరిస్థితి. ఇవన్నీ కూడా మరి చాలా ఆనందంగా, ఎంకరేజింగ్గా ఉంది. అలాగే రాజకీయం కూడా చాలా పక్కాగా జాగ్రత్తగా చేసుకుంటూ ముందుకెళ్తా ఉన్నాం.
సార్, ఇక్కడ నియోజకవర్గంలో చూసినట్టయితే నాలుగు మండలాలు ఉన్నాయి. గత పదిహేను సంవత్సరాలుగా మీరు రాజకీయాలు ఉన్న పరిస్థితి ఉంది. ఈ నాలుగు మండలాలు ఉన్న ప్రధానమైన సమస్యలు ఏంటి, వాటిపై మీకున్న స్పష్టమైన అవగాహన ఏంటి?
ఈ ఐదు సంవత్సరాలు అయితే అన్ని సమస్యలేనండి. వాస్తవానికి మనం డెబ్బై సంవత్సరాల్లో సాధించలేనివి కొన్ని సాధించాల్సిన పరిస్థితి. అంటే underground drainage, U G D underground drainage కోసం ప్రతి గ్రామాల్లోనే ఇప్పుడు చేయాలి. ఎందుకంటే గ్రామాల్లో అన్నీ కూడా చిన్న చిన్న వీధులు, అన్నీ వాటిలో మళ్ళా డ్రైనేజీలు పెట్టుకోవాలంటే కష్టం. ఇవన్నీ కూడా ఒకటి ఒకటి చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. అలాగే ఇండస్ట్రీస్ వచ్చాయి. ఆ ఇండస్ట్రీస్ అలాగే మరి ఇండస్ట్రీస్కి ఇచ్చిన భూములు ఇచ్చిన రైతులు, వాళ్ళ ఉపాధి, వాళ్ళ పరిస్థితులు, వాళ్ళ కాలనీలు, వాళ్ళ ఫెసిలిటీస్, ఇవన్నీ అనేకమైనవి ఉన్నాయి. అన్నిటికీ ఇవి మామూలుగా మరి ఒక్కొక్కటి ఒక్కొక్కటి అచీవ్ అవ్వకుండా వెళ్తున్న సమయంలో ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి వచ్చాడో ఉన్నదాన్ని కూడా పూర్తిగా పాడు చేసే పరిస్థితి. ఎందుకంటే ఈరోజు ఇండస్ట్రీస్ అన్నీ చాలా వరకు మూతపడ్డాయి, రోడ్లు సరిగ్గా ఉండవు, డ్రైనేజీలు సరిగ్గా ఉండవు, అలాగే పవర్ సరిగ్గా ఇది ఉండదు, పవర్ రేట్ విపరీతంగా ఉంటుంది. అనేకమైన అన్ని నెగ్లెక్షన్, మొత్తం అన్నీ కూడా మొత్తం సిస్టమ్ అంతా కూడా డిస్టర్బ్ అయ్యి ఉంది. ఇరిగేషన్ అయితే కనీసం ఒక్క ఇరిగేషన్ ప్రాజెక్ట్ కూడా లేదు. దారుణమైన పరిస్థితి ఈ నియోజకవర్గంలో. రోడ్లు కూడా యలమంచిలిలో రైల్వే ఓవర్ బ్రిడ్జ్ ఉంది, అది ముక్కుబడిగా ఏదో అలా ఉమ్ముతడి పనిచేసి దాన్ని అలా ఓపెన్ చేయాల్సి వచ్చింది. ఇలాంటివి అనేకమైన, ఒకటని కాదండి, అన్ని సమస్యలే. ఇప్పుడు ఉన్న పరిస్థితుల కన్నా ఎక్కువ సమస్యలు యాడ్ అయ్యి పూర్తిగా దాని మీద ఈరోజు యలమంచిలి చాలా వెనకబడి పరిస్థితికి తీసుకెళ్ళిపోయారు ఐదు సంవత్సరాలు.
సార్, ఇప్పుడు ఈ నాలుగు మండలాల్లో రెండు మండలాల్లో పూర్తిగా సముద్ర తీరం ఉంది. చాలా మంది మత్స్యకారులు కూడా అక్కడ జీవనం సాగిస్తున్న పరిస్థితి. వారికి కూడా అనేక సమస్యలు కూడా ఉన్నాయి. ఈ పూడిమడక జట్టి కానివచ్చు, మిగతా పొల్యూషన్ సమస్యలు కూడా ఉన్నాయి. చాలా మంది యువతకి కూడా మీరైతే పబ్లిక్ మీటింగ్స్లో మత్స్యకారులకు అండగా ఉంటామంటూ అనేక సార్లు భరోసా ఇస్తున్న పరిస్థితుల్లో రేపు ఎమ్మెల్యేకి గెలుపొందితే అటువంటి మత్స్యకారులకు ఏం చేయబోతాం?
అంటే మత్స్యకారులకి వాస్తవానికి మెగా ఫ్యామిలీతోనే ఉంటారు ఇప్పుడు మత్స్యకారులు. మత్స్యకారులు అనేది మొదటి స్ట్రెంగ్త్ జనసేన పార్టీకి. మత్స్యకారులు యువతకి ఇక్కడ ఇక్కడైతే మాత్రం బ్రాండెక్స్ నుంచి పైప్ లైన్ కానివ్వండి, అక్కడ ఎన్ఈఓబి వల్ల అక్కడ ఇసుక మ్యాట్లు పెట్టడం అవన్నీ ఇవన్నిటి వల్ల దట్టు ఇప్పుడు పూడిమడక దగ్గర జట్టి కూడా కడతా ఉన్నారు. జట్టి కట్టిన తర్వాత చాలా వరకు ఉపాధి పెరుగుతుంది అనేది మేము అనుకుంటున్నాం. నెక్స్ట్ లెవెల్లోకి వెళ్తుంది. అలాగే యువత చాలామంది ఇప్పుడు పూడిమడక ఇవన్నీ చూసుకుంటే డబుల్ పీజీలు అయ్యి ఉన్నాయి. వీళ్ళందరికీ వాస్తవానికి లోకల్ ఎయిడ్స్ కాబట్టి కొంత భయపడే పరిస్థితి, కొంత పరిస్థితుల ప్రభావంతో ఇండస్ట్రీస్ వచ్చే పరిస్థితి లేదు, ఇండస్ట్రీస్లో వాళ్ళకు ఉద్యోగ ఇచ్చే పరిస్థితి లేదు. ఇవన్నీ కూడా మరి మత్స్యకారులు యువతకి ఇవన్నీ కూడా సార్ట్అవుట్ చేయాల్సిన పరిస్థితి. అలాగే టూరిజం కూడా డెవలప్ చేయాల్సిన పరిస్థితి. ఎందుకంటే మనకి తంతడి బీచ్ ఉందనుకోండి, అక్కడ టూరిజం ఆల్రెడీ ఇప్పుడు అత్యధికంగా మూవీస్ షూట్ చేస్తున్న ప్రాంతం ఏదైనా ఉందంటే తంతడి బీచ్, అలాగే పూడిమడక బీచ్, అలాగే ఇప్పుడు రాంబిల్లి, వాడ రాంబిల్లి, అలాగే జడ్చింతువ దగ్గర పంజాబ్, ఇవన్నీ కూడా బీచ్లన్నీ కూడా డెవలప్ చేసుకుని తద్వారా కొంత ఫిషింగ్ చేసి రావడం, కొంత ఉద్యోగాలు తీసుకోవడం, కొంత టూరిజం మీద ఇలా మత్స్యకారులందరికీ కూడా మరి అనేకమైన ఆపర్చునిటీస్ని వాళ్ళకి చూపించి ఎవరు ఏ ఆపర్చునిటీలో ముందుకెళ్తారో, ఎలా సెటిల్ అవుతారో వాళ్ళకి ఆప్షన్ తెలియజేయాలి.
అంటే ఏ పార్టీ ద్వారా అయితే మీ రాజకీయ ప్రస్థానం మొదలైందో అదే పార్టీ నుంచి కొన్ని అనివార్య కారణాలు బయటకు వచ్చేసారు. మరలా ఈరోజు అదే పార్టీతో కలిపి కూటమిలో భాగంగా ఎమ్మెల్యే అభ్యర్థిగా బరిలో నిలుస్తున్న పరిస్థితి. మరి టీడీపీ కార్యకర్తలు కానివచ్చు, టీడీపీ నియోజకవర్గ స్థాయి నాయకుల సహకారం మీకు ఏ విధంగా ఉంది?
చాలా ఆనందంగా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళందరూ కూడా యలమంచిల్లో తెలుగుదేశం కార్యకర్తలే కాదు, ప్రజలందరూ కూడా ఒక మాట అయితే అంటారు, తెలుగుదేశం పార్టీ మళ్ళా వైభవం పుంజుకుందంటే అది విజయ్ కుమార్ వల్లని. నేనైతే నా వరకు నేను సిన్సియర్గా కష్టపడ్డాను. నాతో పాటు తెలుగుదేశంలో అనేక మంది కష్టపడ్డారు. మా మా మాకు తెలుసు, వన్ టు వన్ మాకు తెలుసు నేను ఎన్ని కష్టాలు పడ్డామో, ఎన్ని గుమ్మాలు ఎక్కామో, ఎన్ని గుమ్మాలు దిగామో తెలుగుదేశం కోసం మా వాళ్ళందరికీ తెలుసు. కాబట్టి ఈరోజు అందరూ ఆనందంగా ఉన్నారు. ఎందుకంటే స్టేట్లో ఎక్కడైనా ఉన్నారో లేదో నాకు తెలియదు, కానీ అందరూ ఉంటారు. బట్ ఈరోజు విజయ్ కుమార్కే సీట్ వచ్చింది, మనం రుణం తీర్చుకుందాం అనే ఆనందంతో ప్రతి ఒక్కరు కూడా రెట్టింపు ఉత్సాహంతో పనిచేస్తున్నారు. ఇది ఇది పాజిటివ్ ఇదండి.
సరే, ఇటు వైసీపీ చేస్తున్న ప్రధానమైన ఆరోపణ ఏంటంటే సుందరపు విజయ్ కుమార్ గెలిస్తే యలమంచిలి మరో బీహార్ అవుతుందంటూ కూడా వారైతే మీకు తీవ్ర స్థాయిలో ఆరోపణలు చేస్తున్న పరిస్థితి. వారికి ఏం చెప్తారు?
అవునా? నాకు తెలియదు. మరో బీహార్ అవుతుందా? మరి ఇప్పుడేం, మరి ఇప్పుడు బీహార్ కాదా?
అంటే ఇది వైసీపీ నేతలు చేస్తున్న ప్రధానమైన ఆరోపణ.
YSRCP ఇప్పుడు బీహార్ కదా, ఎక్కడ పడితే అక్కడ కొండలన్నీ దోచేసాడు, ఎక్కడికి పడితే అవన్నీ చేసాడు. సరే, నేను నేను ఛాలెంజ్ చేస్తున్నాను. నేను డెఫినెట్గా ఫస్ట్ సంవత్సరంలోనే మన నేను చేసే అభివృద్ధి, మరి రాజకీయాల్లో సన్యాసం చేస్తారా వైసీపీ నేతలు ఎవడైతే ఈ మాటలు మాట్లాడుతున్నారో? నేను ఫస్ట్ సంవత్సరంలోనే నేను ఎంత అభివృద్ధి చేస్తానో దేశంలోనే యలమంచిలి నియోజకవర్గాన్ని అగ్రగామిగా పెట్టే పరిస్థితి నేను తీసుకొస్తాను. అసలు నా కలే ఇది అభివృద్ధి చేయడం. వాళ్ళు ఏమేమి చేశారో చూశారు. ఎంత పెద్ద ఎస్సీజెడ్ ఉంది, ఆ ఎస్సీజెడ్లో ఇండస్ట్రీస్ పడుకోబెట్టేశారు. అలాగే వెళ్ళే దారులు లేవు, ఎవరికి ఉద్యోగాలు ఎవరు, లోకల్ వాళ్ళకి ఉద్యోగాలు ఎవరు. బీహార్ ఎలాగవుతుంది నాకు అర్థం కాలేదు. కొండలు కొండలు దోచేసే పరిస్థితి వాళ్ళదే. రోడ్లన్నీ కూడా మొత్తం అన్నీ తవ్వేసి పెట్టు కూర్చున్నారు, గోతులు గోతులుగా ఉన్నాయి. ఇంకేం మాట్లాడతారు? ఒక ఉపాధి లేదు, ఒక ఇది లేదు. ఏదన్నా మాట్లాడితే కన్నబాబురాజు జడిపించి బతికాడు ఈ రోజు వరకు. ఎవడు బీహార్ చేసింది? నేనేమన్నా ఎవరినన్నా ఎక్కడన్నా ఒక మాట అనిందన్నా, ఒకళ్ళని ఎవరినన్నా మోసం చేసిందన్నా, ఒకళ్ళు దోచుకున్నది ఎక్కడన్నా చూపించమనండి. నేను డైరెక్ట్గా నేను నేను కన్నబాబు వంద చూపిస్తాను.
అవును.
ప్రతి గ్రామంలో ఒక ఒక పది నుంచి ఇరవై మందిని మరి దూషించింది. కానీ దూషించడం అంటే కోపం వేరు, అసహ్యం వేరు.
ఎస్.
మనం కన్నబాబు రాజు ఏదన్నా చేసినా ఎక్కడన్నా అన్యాయం జరిగితే మనకి కోపం వస్తుంది. కోపం దేవుడిచ్చిన వరం, అది ఎప్పుడు ప్రదర్శించాలో అప్పుడు ప్రదర్శించాలి. వాళ్ళకి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళి నవ్వుతూ ఉంటాడు కదా, శవం దగ్గరికి వెళ్ళి నవ్వుతూ ఉంటాడు, అది అలవాటు అయిపోయింది. మరి దేవుడిచ్చిన వరం నవ్వు, కోపం అన్నీ కూడా ఉంటాయి. నువ్వేమో ప్రజలు దోచేస్తుంటావు, నేనేమో కన్నబాబు గారు దోచకండి అంటావా అంటావా?
అవును.
మరి కన్నబాబు దోస్తే నీ సంగతి తేలుతానంటే దాని కోపం అంటే, దానివల్ల ఈ విజయ్ కుమార్కి దానివల్ల ఈ యలమంచిలి బీహార్ చేసేస్తారంటే నేనంటుంది అదే ఓపెన్గా.
అవును.
ఇప్పుడు నిజాయితీ పరులు అందరూ హ్యాపీగా ఉన్నారు. అవినీతి పరులు ఎవరైతే కన్నబాబు పక్కన ఉన్నారో వాళ్ళు మాత్రమే ఉన్నారు. అందులోని కూడా YSRCP లో నిజాయితీ పరులు అందరూ ఈరోజు నా దగ్గరికి వచ్చేసారు. ఇప్పుడు వాళ్ళకి భయం, ఎందుకంటే వాళ్ళు అవినీతి చేసేదానికి వాళ్ళు దోచుకునే దానికి నేను అడ్డంగా వేస్తాను కాబట్టి. అర్థమైంది కదా మీకు?
అవును.
సో వాళ్ళకి డెఫినెట్గా మరి వాళ్ళకి గడ్డుకాలమే. నేను వచ్చిన తర్వాత దోచుకునే వాళ్ళకి, అవినీతి చేసే వాళ్ళకి, జడిపించే కన్నబాబుకి, కన్నబాబు ఎస్పెషల్లీ నేను చెప్తాను, మనిషి అంటే బానిసలా చూస్తాడు. మనిషిని ప్రతి ఒక్కరిని ఇష్టానుసారంగా తిడతాడు. మహిళలను చూడ్డు, పెద్దోళ్ళని చూడ్డు, ఎవరినైనా సరే అది తలపొగరుతో మాట్లాడే పరిస్థితి. అధికారులు కూడా అంతే. ఈ నేను మాట్లాడింది కదా, ప్రతి ఒక్కరు ఎక్స్పీరియన్స్ చేశారు. ఎంతమంది కడుపులు కొట్టాడో కన్నబాబు గ్రామం గ్రామం లిస్ట్ ఇస్తాను. నేను ఎవరిదైనా కడుపు కొట్టినా ఒక్క లిస్ట్ ఇవ్వమనండి, ఒక్క గ్రామంలో ఒక్క వ్యక్తిని చూపించమనండి, ఎలా బీహార్ అయిపోతుంది? ఇది వాళ్ళకి వాళ్ళకి అడ్డంకి నేను ఎప్పుడూ, ఎవడు తప్పుడు ఎదవలందరికీ నేను అడ్డంకి కాబట్టి వాళ్ళు అలాగే ప్రచారం చేస్తారు.
ఎస్, నియోజకవర్గంలో అనేక ఇండస్ట్రీస్ ఉన్నాయి, కానీ రోడ్ల పరిస్థితి మాత్రం చాలా దారుణంగా ఉన్నాయి. మీరు కూడా చాలా సందర్భాల్లో ఆ నడి రోడ్డుపై ధర్నాలు చేసిన పరిస్థితి ఉంది. రేపు ఎమ్మెల్యేగా గెలుపొందితే అటువంటి రోడ్ల కోసం ఎటువంటి చర్యలు తీసుకుంటారు?
నాకు పదవి లేదు కాబట్టి నేను రోడ్డు మీద కూర్చుని నిస్సహాయతగా నేను ధర్నా చేశాను. ఎందుకంటే ప్రొటెస్ట్ చేయడం మనకి ఫండమెంటల్ రైట్, అది ప్రొటెస్ట్ చేస్తాం. ప్రొటెస్ట్ చేసి నేను సాధించాను. ఆయనకి అధికారం ఉండి కూర్చొని ఎమ్మెల్యేగా గిరి కూర్చొని కూడా ఏం చేయలేకపోయాడు. కాబట్టి ఈరోజు ఎమ్మెల్యే అయిన తర్వాత హండ్రెడ్ పర్సెంట్ నా చేతుల్లోనే అన్నీ ఉంటాయి కాబట్టి, నేను ఒక ప్రజాప్రతినిధిని అవుతాను కాబట్టి, ప్రజలు నాకు ఓటేసి నన్ను ఎమ్మెల్యే చేస్తారు కాబట్టి నేను చేయాల్సింది ఇదంతా. అదే అన్నాను కదా, కంపారిజన్ ఫస్ట్ సిక్స్ మంత్స్లోనే చూపిస్తా. అంటే ఫస్ట్ వన్ టూ మంత్స్ అని నేను అన్నాను, కానీ ఫస్ట్ సిక్స్ మంత్స్లోనే కన్నబాబుని ఎందుకురా ఈ పదిహేను సంవత్సరాలు భరించాము అనవసరంగా అని అనిపించే బాధ్యత నాది.
సార్, నియోజకవర్గంలో వేలాది మందికి ఉపాధిని అందిస్తున్న బ్రాండెక్స్ వంటి అతిపెద్ద ఇండస్ట్రీస్ ఉన్నాయి. కానీ మత్స్యకారులు చేస్తున్న ప్రధానమైన ఆరోపణ ఏంటంటే అటువంటి ఇండస్ట్రీస్ వల్ల సముద్రంలో వారు డైరెక్ట్గా వేస్ట్ అంతా వేసేస్తున్నారు, మా ప్రాంతం అంతా కూడా పొల్యూట్ అవుతుందని చెప్తా ఉన్నారు. అటువంటి సమయంలో ఎటువంటి చర్యలు తీసుకోబోతున్నారు రేపు ఎమ్మెల్యే గెలుపొందితే?
బ్రా బ్రాండిక్స్ అనే కాదు, మొన్న కూడా నేను స్టింగ్ ఆపరేషన్ చేసి ఆల్మోస్ట్ ఒక one one and half month sting operation చేసాం. నిద్రపోకుండా రోజు అదే పని మీద దాని మీద స్టింగ్ ఆపరేషన్ చేసి ఇలాంటి ఒక ట్రీట్మెంట్ ప్లాంట్ని పట్టుకున్నాం. పట్టుకొని వాళ్ళకి చాలా సీరియస్గా వార్నింగ్ ఇచ్చి దాని మీద పిఓ పొల్యూషన్ కంట్రోల్ పీసీబీ వాళ్ళకి కూడా మనం చేయించడం జరిగింది. అలాగే బ్రాండిక్స్ కూడా ఇది international seas sea international law apply applicable అవుతాయి. వాళ్ళు కూడా చాలా సీరియస్గానే ఉంటారు. డెఫినెట్గా పూడిమడకకి అనేది మనం హండ్రెడ్ పర్సెంట్ రక్షించుకునే బాధ్యత. వితౌట్ ట్రీట్మెంట్ వాళ్ళు కనుక వాటర్ కనుక వాళ్ళ వాళ్ళ వ్యర్థాలు కనుక సీలో వేస్తే డెఫినెట్గా సీజ్ చేస్తాం, అందులో డౌట్ లేదు. ఎవరికైనా అంతే, ట్రీట్మెంట్ లేకుండా ఎవరు చేయరు నాకు తెలిసి. వాళ్ళ ఓన్ ట్రీట్మెంట్ ప్లాంట్ ఉంది బ్రాండిక్స్ది. తర్వాత ఉన్న ఇండస్ట్రీస్ అంతటిది కూడా సపరేట్గా ఏటీపీఎల్ ఉంది. అలాగే లారస్ లాంటి వాటికి ఓన్ ట్రీట్మెంట్ ప్లాంట్ ఉంది. ఇవన్నిటిని కూడా హండ్రెడ్ పర్సెంట్ ఎప్పుడు కూడా వాటి మీద ఒక ఐ వేసి హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళని వాళ్ళకి వాళ్ళ బాధ్యతలు వాళ్ళు గుర్తు చేసి హండ్రెడ్ పర్సెంట్ మనం non polluted water treatment plant treatmented plant water మాత్రమే సముద్రంలోకి వదిలేటట్టు నేను ఆల్వేస్ చర్య తీసుకుంటాను.
సార్, మీరు జనసేనలో మొదటి నుంచి కష్టపడి పనిచేసిన వ్యక్తి, రాష్ట్ర అధికార ప్రతినిధి కూడా మీ వాయిస్ కూడా అన్ని డిబేట్స్ చాలా గట్టిగా వినిపించారు. అధినేతకి కూడా చాలా సన్నిహితంగా ఉన్న వ్యక్తి. కానీ మిగతా పార్టీలు చూసుకున్నట్టయితే ఇప్పుడు జనసేనలో టికెట్ రాని చాలా మందిని కనీసం అధినేత పిలిపించడం కానీ వాళ్ళకి భరోసా ఇవ్వడం కానీ జరగట్లేదు. దానివల్ల చాలా మంది ముఖ్యమైన నాయకులు ఇతర పార్టీలు కూడా వెళ్ళిపోతున్న పరిస్థితి ఉంది. వారి కోసం ఏం చెప్తారు?
అంటే ఇండివిజువల్గా పిలడం కాదండి, అందరూ ఇప్పుడు మాకు నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు మంది మాకు ఉన్నారు. కొన్నాటిలో ఇద్దరేసి ముగ్గురేసి కూడా ఉన్నారు. అందరికీ ఒకటే మాట చెప్పాం, చెప్పారు అధినేత, మే నేను నేను మిమ్మల్ని చూసుకుంటాను, ఇబ్బంది లేదని. మళ్ళీ ఎవరి బాధ వాళ్ళకు ఉంది.
అధినేత పిల్లలు ఆల్రెడీ మా మా నాగబాబు గారు పిలిపించారు, పిలిచారు, అందరితో మాట్లాడారు, అన్నీ చేశారు. కానీ కొంతమంది వాళ్ళ బాధతో వాళ్ళు వెళ్ళే పరిస్థితి ఉంది. అలాగనే అవతల కాపు కాసి కూర్చున్నాడు జగన్మోహన్ రెడ్డి, వాళ్ళు పిలుచుకుంటూ వాళ్ళందరినీ దాన్ని తప్పుడు దారి పట్టించే పరిస్థితి మనం కూడా చెప్పారు. ఎట్టి పరిస్థితుల్లో చెబితే అంటే పవన్ కళ్యాణ్ గారు ఒకటే చెప్తారు, ఒక్కసారి మనం చెప్పిన తర్వాత రోజు వెళ్ళి కన్విన్స్ చేసి రోజు వెళ్ళి వాళ్ళు మోసం చేయాల్సిన పని లేదు. మనం హండ్రెడ్ పర్సెంట్ కమిటెడ్గా ఉన్నాం. ఎవరైతే పని చేశారో వాళ్ళందరికీ కూడా మరి వాళ్ళకి మంచి భవిష్యత్తు ఇచ్చే బాధ్యత మాది అని చెప్పి చెప్పడం జరిగింది. అది చెప్పి చేస్తారు.
సార్, జగన్ కూడా చెప్తుంది ఏంటంటే జెండాలు జత కట్టడమే మా ఎజెండా, మీ ఎజెండా, సారీ వైసీపీ ఒకటే విమర్శ చేస్తుంది, జెండాలు జత కట్టడమే టీడీపీ బీజేపీ జనసేన మూడు కలిపి చేస్తా ఉన్నాయి, జనం గుండెలో గుడి కట్టడమే జగన్ ఎజెండా. అంటే మేము సింగిల్గానే వస్తాం, మీ కూటమి ఎంతమంది వచ్చినా కూడా మేమే గెలవబోతున్నాం అంటూ కూడా వాళ్ళు చాలా ధీమా అయితే వ్యక్తం చేస్తున్నారు. ఏం చెప్తారు?
ఊరి మీద దొంగ పడతాడు, దోచుకుంటూ ఉంటాడు. అందరూ కలిసి ఆ దొంగని ఎదుర్కొంటారా, లేకపోతే మరి ఆ దొంగ సింగిల్గా వచ్చాడు, సింహంలాగా వచ్చాడు కాబట్టి మనం కూడా ఇండివిజువల్గా వెళ్ళి సింహంలాగా మనం సింగిల్గా వెళ్తామంటారా? ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ని దోచుకుంటున్నాడు కాబట్టి అందరం కలిసి వాడిని ఎదుర్కొంటాం, అంతే సింపుల్. జగన్ ఏమన్నా చెప్పనండి, ఏమంటాడు జగన్మోహన్లో ఇలా మొహం చూపిస్తాడు, ఈ ముక్కు నాది కాదు అంటాడు. అంటే అంత ఎర్రి కనబడుతున్నాం అందరూ. కానీ ఏ సాక్షి పేపర్ నాది కాదు, సాక్షి టీవీ నాది కాదు అంటే ఆయన ముక్కు ఆయన కాదనంటే కదా. ఈ జగన్ మాటలు నమ్మొద్దు, ఎందుకంటే జగన్ మొత్తం డ్రామా, హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్గా అన్నీ కూడా స్క్రిప్టెడ్, ఎవ్రీథింగ్ క్లియర్. కాబట్టే కదా చూడండి ఎవ్రీ ఫైవ్ ఇయర్స్ మాత్రమే దెబ్బ తగులుతుంది, అది కూడా చాలా చిన్న దెబ్బ తగులుతుంది, పెద్ద సింపతి సింపతి గేమ్ ఆడుతూ ఉంటాడు. ఒక రోజేమో కోడికత్తి, ఒక రోజేమో రాయ, దానికి పెద్ద కలరింగ్ అంటే మనకు తగలవా? మా నాయకుడికి బ్లేడ్ పెట్టి కోసి నీకు చూపించమంటారా? ఏం బయటకు వచ్చి బ్లేడ్ పెట్టి కోసారు, కోస్తున్నారని చెప్పడం జరిగింది, కానీ అవన్నీ చూపించి ఫోటోలు తీసి ఇది చేశారు. ఆ జగన్ అంతా స్క్రిప్టెడ్, హండ్రెడ్ పర్సెంట్ ఎప్పుడైనా స్క్రిప్టెడ్ ఎందుకు ఉంటుంది అంటే ప్రజలు మోసం చేయడానికి. ఒంటి నిండా అబద్ధాలు, ఒంటి నిండా మోసం, ఏ నిజాయితీ కూడా లేని పరిస్థితి జగన్మోహన్ రెడ్డి.
ఉమ్మడి ఉత్తరాంధ్రలో జనసేన టికెట్లు చూసినట్టయితే కొంతమంది వలస నేతలు కానీ ఇతర పార్టీలో వచ్చిన నేతలకు ఇవ్వడం జరిగింది. కానీ ఒకే ఒక టికెట్ సుందరపు విజయ్ కుమార్ కేటాయించారు. ఆయన మొదటి నుంచి కూడా పార్టీ నమ్ముకున్న వ్యక్తి మీరు, అందులో కాపు సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి మీరు. రేపు ఈ కూటమి అధికారంలోకి వస్తే సుందరపు విజయ్ కుమార్కి మంత్రి పదవి కూడా వస్తుందని ఇది కూడా బయట ప్రచారం జరుగుతుంది. ఏం చెప్తారు?
నాకు తెలీదు. నేను ఈరోజు నా కాన్స్టిట్యున్సీ వరకు మాత్రమే నేను చూసుకుంటున్నాను. నేనైతే నా కాన్స్టిట్యున్సీలో నేను గెలిచే స్థాయి వరకు నేను కష్టపడ్డాను. గెలిచే స్థాయి వరకు నా వనరులన్నీ కూడా నేను సమకూర్చుకున్నాను. గెలిచే స్థాయి వరకు నేను రాజకీయం చేసుకుంటున్నాను. కాబట్టి మరి నాకు ఆ పరిస్థితుల్లో నాకు సీట్ ఇవ్వడం జరిగింది. ఉన్న కాన్స్టిట్యున్సీలో పరిస్థితులు ఏంటనేది నేను కామెంట్ చేయను. అలాగే బయట నుంచి వచ్చిన వాళ్ళని డెఫినెట్గా ఆహ్వానిస్తాం. వాళ్ళు గెలిచే స్థాయిలో ఉంటే డెఫినెట్గా వాళ్ళకి సీట్ ఇస్తారు. అలాగని నేను దాని మీద కూడా నేను కామెంట్ చేయను. మంత్రి పదవి అంటారా, అది భగవంతుడికి తెలుస్తుంది, అధినాయకుడికి తెలుస్తుంది, పవన్ కళ్యాణ్ గారికి తెలుస్తుంది. వస్తే ఎవరు వద్దంటారు?
ఎస్
వస్తే ఎవరు వద్దంటారు కదా. డెఫినెట్గా నేనైతే మాత్రం మంత్రి పదవి అనేది నాది పెద్ద బాధ్యత అవుతుంది. డెఫినెట్గా ఇరవై నాలుగు గంటలు కాదు నలభై ఎనిమిది గంటలు పనిచేయాలనే కాన్సెప్ట్తో నేను ఉంటాను. డెఫినెట్గా ఈరోజు నేను ఎమ్మెల్యేగా ఉన్నాను. ఎమ్మెల్యేగా నేను నేను పనిచేయడానికి నేను ఫుల్ ప్రిపేర్ అయ్యి ఉన్నాను. తర్వాత ఎవరు మంత్రులుగా ఉండాలి, ఎవరు మంత్రులుగా ఉండకూడదు అనేది వాళ్ళు డెసిషన్ తీసుకుంటారు.
సి యలమంచిలి నియోజకవర్గంలో అనేక ఇండస్ట్రీస్ ఉన్నాయి, కానీ వైద్య సదుపాయం విషయంలో మాత్రం చాలా వీక్గా ఉంది.
అబ్సల్యూట్లీ అబ్సల్యూట్లీ
ఇక్కడ ఇక్కడ ఏం జరిగినా కూడా అయితే అనకాపల్లి తీసుకువెళ్ళాల్సిన పరిస్థితి, లేదంటే విశాఖ కేజీహెచ్కి తీసుకెళ్ళాల్సిన పరిస్థితి. మీరు ఎమ్మెల్యే గెలుపొందితే అటువంటి వైద్యానికి, వైద్య సదుపాయానికి ఎటువంటి నిధులు కేటాయించడం కానీ లేదంటే ఎటువంటి చర్యలు తీసుకుంటారు?
నిధులు కేటాయించడం కాదండి, నేను దగ్గరుండి కూర్చొని హండ్రెడ్ పర్సెంట్ VIZAG లో ఎలాగైతే వైద్యం అందుతుందో ఇక్కడ అలాగే వైద్యం అందాలి. అందేటట్టు చేసినంత వరకు నేను అదే పని మీద ఉంటాను. వైద్యం అనే దాని మీద నేను హండ్రెడ్ పర్సెంట్ కన్విన్స్డ్గా ఉన్నాను. ఈరోజు నేను ఇక్కడే బతుకుతాను, ఇక్కడ బతుకుతున్నాను. నేను ఎక్కడి నుంచో ఇక్కడికి వచ్చి రాజకీయం చేసి వెళ్ళట్లా. ఇక్కడ బతికితే ఇక్కడ పరిస్థితి ఏంటనేది నాకు తెలుసు. నేను కూడా ఒక హార్ట్లో కొన్ని కొన్ని బ్లాక్స్ పెట్టుకొని రిస్క్గా ఇక్కడ కూర్చొని నేను చేస్తున్నాను. నేను ఆ కష్టం నాకు తెలుసు, ఎన్నో మందిని నేను చూస్తున్నాను. కాబట్టి నేను ఫుల్లీ కన్విన్స్డ్. ఫస్ట్ థింగ్ ఏంటంటే హాస్పిటల్ కట్టాల్సిందే, అది కూడా the best hospital కట్టాల్సిందే. నా ప్రజలు మనుషులని నేను అనుకుంటున్నాను. నా ప్రజలు మనుషులు కాదు అని అనుకుంటే నేను హాస్పిటల్ కట్టను. నా మనుషుల్ని నేను బతికించుకోవాలంటే హాస్పిటల్ ఫెసిలిటీ రావాల్సిందే, అందులో ఎటువంటి ఇది లేదు. ఇది నేను వాగ్దానాలు చేయట్లేదు, ఇది నా బాధ్యత అంటున్నా. ఆ బాధ్యత ఒక ఫస్ట్ వన్ మంత్లో తీర్చగలనా, టూ మంత్స్లో తీర్చగలనా, వన్ వీక్లో తీర్చగలనా అనేది నా ఇంట్లో నేను ఎలా ఇల్లు కట్టుకుంటానో, నా ఇంట్లో నేను ఎలా ఇది చేసుకుంటానో అంతే కమిట్మెంట్తో, అంతే నిజాయితీతో నేను ఉన్నాను. ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ హాస్పిటల్ రావాల్సిందే, హాస్పిటల్ కూడా the best hospital రావాల్సిందే. ఇక్కడ ప్రజలకి నేను గోల్డెన్ అవర్ ఏదైతే అంటాం కదా, హార్ట్ దీంట్లో హార్ట్ అటాక్ వచ్చిన తర్వాత గోల్డెన్ అవర్ అంటాం. ఆ golden hour with in golden అవర్లో నేను ట్రీట్మెంట్ వాళ్ళకి నేను ఫెసిలిటీ ఇప్పించాలనేది నాకు కమిట్మెంట్. ఫస్ట్ డే వన్ నుంచి ఈ రోజు వరకు కూడా అది ఎలమ ఒక అచ్యుతాపురమే కాదు, యలమంచిలో కూడా కావాల్సిందే. ఈ రెండింటి మీద నేను ఫుల్ కాన్సన్ట్రేటెడ్గా ఉన్నాను.
సరే, అంటే ఇప్పుడు మేము అడిగే ప్రశ్న మమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది, మీకు నెక్స్ట్ టైం సమాధానం చెప్పండి, లేకపోతే స్కిప్ చేయండి. వైసీపీ కూడా, వైసీపీ సోషల్ మీడియా ప్రధానంగా మీపై ఒక వీడియో ట్రోల్ చేస్తూ ఉంది. మీరు మీ సొంత పార్టీకి చెందిన ఒక కార్యకర్తను కొట్టారంటే కూడా వాళ్ళైతే ప్రచారం చేస్తూ ఉన్నారు. అసలు దాని వెనుకున్న కథ ఏంటి, అసలు ఆ రోజు ఏం జరిగింది?
స్కిప్ ఏం చేయనండి, నేను ఏదైనా ఓపెన్గానే మాట్లాడతా. ఆ రోజు నాగబాబు గారు వచ్చారు. ఆ వ్యక్తి అనేవాడు ఎప్పుడు కూడా ఆయన సోషల్ మీడియా ఆయన హ్యాండిల్స్ చూడండి, అన్ని బూతులు, అమ్మల మీద బూతులు, అన్నిటి మీద. మేము రాజకీయ నాయకులమే, రోడ్డు మీద ఉంటాం, ప్రతి ఒక్కడు వెళ్ళేవాడు పోయేవాడు రాయిస్తుంటాడు. దాని అన్నిటికీ మేము సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. మీరు ఆయన అన్ని బూతులు మాట్లాడి అందరినీ పచ్చి పచ్చిగా తిట్టి, ఆయన ఒక వివాదాస్పదమైన వ్యక్తి. వాళ్ళ వాళ్ళ బ్రదర్స్ కానీ వీళ్ళు కానీ వీళ్ళందరూ వాళ్ళు చనిపోయిన దానికి ఎన్నిటి కూడా బోల్డు వివాదాలు ఉన్నాయి. నేను అందులోకి వెళ్ళట్లేదు. ఓ ఎస్, JANASENA పార్టీలో ఆయన ఉండడం కరెక్టే, కానీ ఇక్కడ ఈరోజు ఆయన JANASENA పార్టీతో ఉన్నాడా ఇంకో ఎజెండాతో ఉన్నాడా మీకే తెలిసిపోతుంది. ఎందుకంటే PAVANKALYAN గారు వచ్చి కూర్చోబెట్టి మాట్లాడినా కూడా నేను అదే అదే పందాలో దానికన్నా ఎక్కువ పందాలో ఉన్నప్పుడు ఆయన జనసైనికుడే ఇంకోటి అనేది తెలిసి తెలియాలి. అయితే ఈరోజు ఆయన జనసేనలో లేడు, ఆయన ఏదో పేసుకుంటే మాకు అనవసరం, దాని గురించి మేము పట్టించుకోము. అయితే ఆ రోజు జరిగిన విషయం ఏంటంటే, ఫోర్త్ ఫ్లోర్లో ఆయన కండిషన్ బాగోదు. ఫోర్త్ ఫ్లోర్లో ఆయన నన్ను బూతులు తిట్టాడు. బూతులు తిట్టాడంటే నేను చెప్పలేను బూతులు అంటే.
ఎస్,
ఆయన బూతులు తిడితే నేను ఆయన ఆయన అక్కడి నుంచి బూతులు తిట్టేసి ఆ పైనుంచి దూకేసాడు అనుకోండి, ఎవరిది బాధ్యత?
అవును, ఎస్.
మా ప్రోగ్రాం అవుతుంది. అది కూడా నాలుగైదు నియోజకవర్గాల ప్రోగ్రాంలు అవుతున్నాయి. కాబట్టి నా కాన్స్టిట్యున్సీ నుంచి వచ్చినప్పుడు నేను జాగ్రత్త చూసుకోవాలి కాబట్టి ఆయన ఓన్లీ ఆయన కట్టడి చేసాం. కట్టడి చేసినప్పుడు కొంచెం ఇదవుతూ ఉంటుంది. దాన్ని ఏదో కొట్టేసామనో ఇంకోటనో కేసు పెట్టాడు కదా, మేము కేసు ఎదుర్కోవడానికి రెడీగా ఉన్నాం. ఎందుకంటే లా ప్రకారం పెట్టాడుగా, కేసు నా మీద పెట్టాడు.
కేసు కూడా మీ మీద పెట్టారా?
నేను నేను కావాలంటే అక్కడ చూశాను, అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి, పోలీసులు వాళ్ళకి చెప్పారు. ఆ పోలీసుల మీద కూడా కేసులు పెడతాడు. పోలీసుల మీద కూడా విపరీతమైన, మీకు మాట మాటికి ఎక్కడికి వెళ్ళినా కూడా పోలీసుల మీద కూడా ఇంక ఇలా అనేది ఉండదు. ఆయన మీద అనేకమైన కేసులు ఉన్నాయి, బోర్డు కేసులు ఉన్నాయి, నా ఒకటే కాదు. ఆయన యాక్చువల్గా చెప్పాలంటే లా ప్రకారంగా చెప్పాలంటే ఆయన మనస్తత్వం వేరు. నా ప్రమిద ఆ ప్రమిసెస్లో JANASENA పార్టీ అక్కడ ప్రోగ్రాం అవుతున్నప్పుడు ఏ అవాంఛనీయ సంఘటనలు లేకుండా కట్టడి చేయాల్సిన, కంట్రోల్ చేయాల్సిన పరిస్థితులు మేము ఆ ప్రోగ్రాం కండక్ట్ చేస్తున్నాము, ఆ పార్టీకి సంబంధించిన కాబట్టి మాకు అన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సిన బాధ్యత మాకు ఉంది. కాబట్టి ఆ బాధ్యతలో భాగమే ఆ రోజు. కాకపోతే అది అది ఎలా పోర్ట్రేట్ అయిందంటే అదేదో కొట్టేసినట్టు లాగేసినట్టు.
ఎస్
అవునండి, ఆయన ఇల్లు దూకేస్తే రేపు పొద్దున్న మీరే అంటారుగా తోసేశారని ఇంకోటను.
ఎస్ అంతే కదా, అవును, ఎస్,
మేము కంట్రోల్ చేసాం, ఆయన బతికించాగా. ఆయన మాకు నాకు అనిపించిన పర్సెప్షన్ నాకుంది, దాన్నేమో వేరే విధంగా YSRCP పోర్ట్రేట్ చేసింది.
అవును, ఎస్,
సరే, నో ప్రాబ్లం ఎట్ ఆల్. నేను ఏదో ఒక రోజు బయటపడుతుంది కదా, చేసుకున్నోడు చేసుకోమనండి.
అవును.
నాకైతే హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫైడ్. ఆయన్ని రక్షించాను, ఆయన కుటుంబాన్ని రక్షించాను.
ఫైనల్ క్వశ్చన్, అనకాపల్లి పార్లమెంట్ పరిధిలో ఉన్న ఏడు నియోజకవర్గాల నుంచి సీఎం రమేష్ అయితే అనకాపల్లి ఎంపీ అభ్యర్థి కూటమి తరఫున బరిలో ఉన్నారు. అదేవిధంగా వైసీపీ నుంచి బూడి ముత్యాలనాయుడు బరిలో ఉన్నారు. వీళ్ళు చేస్తున్న ప్రధానమైన ఆరోపణ ఏంటంటే, నేను స్థానికుని, ఆయన ఎక్కడి నుంచి ఇంపోర్ట్ చేసుకున్నారు, ఆయన గెలిస్తే ఈ అనకాపల్లి ప్రాంతాన్ని కూడా కడపలో చేస్తారు, ఇక్కడ రౌడీజం కూడా పెరిగిపోతుందని కూడా చెప్తా ఉన్నారు. ఏం చెప్తారు?
అంటే పంచాయతీ పోటీ చేయాలనుకోండి, పంచాయతీ పోటీ చేయాలి, పంచాయతీలో ఆయన ఓటు ఉండాలి, పంచాయతీలో పోటీ చేశాడు.
ఎస్
అసెంబ్లీలో పోటీ చేయాలనుకోండి, ఈ జిల్లాలో ఆయనకి అంటే ఈ స్టేట్లో ఆయనకి ఓటు ఉండాలి.
ఎస్
ఏమండి, అదే పార్లమెంట్కి పోటీ చేయాలంటే ఈ భారతదేశంలో ఆయనకి ఓటు ఉండాలి. అర్థమైపోయింది కదా.
అవును.
మరి రాజ్యాంగం అలాంటి కల్పించినప్పుడు, ప్రావిజన్ ఉన్నప్పుడు వీళ్ళెవరండి మాట్లాడడానికి?
ఎస్
అంతే కదా. సరే మాట్లాడండి, మాట్లాడినప్పుడు అదేంటనే తెలుస్తుంది. నువ్వేమీ చేయకుండా ఆఖరికి రోడ్డు కూడా వేయకుండా పంచాయతీరాజ్ మంత్రివి నువ్వు, అలాగనే నువ్వు నువ్వు ఉప ముఖ్యమంత్రివి, అత్యున్నతమైన పదవుల్లో నువ్వు ఉండి కనీసం నీ మండలానికే నువ్వు రోడ్లు వేసుకోలేని దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో నువ్వుంటే, నువ్వు ఈరోజు లోకల్ అయితే
అవును.
మాకు ఉంటుంది, లోకల్లో ఎంపీ అవ్వాలని మాకు ఉంటుంది, ఎవరికైనా ఉంటుంది. కానీ నువ్వు నువ్వు చేతకానట్టు నువ్వు నీకు ఇంకెవడు దొరకలేదా? నువ్వేనా? ఇంకోటి ఎవడు దొరుకుంటే వాళ్ళు ఇది చేసేవాడు. నువ్వు కాన్స్టిట్యున్సీలోనే, ఇంకోటి ప్రధానంగా కాన్స్టిట్యున్సీలో తెలుగే మాట్లాడు. ఇప్పుడు పార్లమెంట్లోకి వెళ్ళి మాట్లాడాలి కదా, మాట్లాడకుండా ఇప్పుడు నాకైతే బోల్డు సమస్యలు ఉన్నాయి, నా కేంద్రం నుంచి బోల్డు సమస్యలు ఉన్నాయి, ఎన్ఏఓపి సమస్య ఇవన్నీ ఉన్నాయి. నిజంగా తీర్చుంటే నేను డైరెక్ట్గానే మాట్లాడేవాడిని. కానీ ఈరోజు ఇద్దరిని కంపేర్ చేసుకుంటే సీఎం రమేష్ బెస్ట్గా కనబడుతున్నాడు నాకు, క్యాండిడేచర్ బెస్ట్గా ఉంది. భారతదేశంలో పుట్టినోడు ఎవరైనా ఎక్కడి నుంచైనా పోటీ చేయొచ్చు ఎంపీగా, ఆంధ్రప్రదేశ్లో పుట్టినోడు ఎక్కడి నుంచైనా ఎమ్మెల్యేగా పోటీ చేయొచ్చు. మరి ఇవన్నీ ఎందుకు మాట్లాడతారు? ఇవన్నీ మరి మొన్నటి వరకు మరి వీళ్ళు అక్కడి నుంచి ఇక్కడి నుంచి పోటీ చేయించట్లేదా? వీళ్ళు రీలొకేట్ చేశారు కదా, ఒక ఎమ్మెల్యేని ఇంకో ఇంకో దగ్గర ట్రాన్స్ఫర్ చేశారు, ఒక ఎంపీని ఇంకో దగ్గర ట్రాన్స్ఫర్ చేశారు. వీళ్ళు తిన్నగా మరి అక్కడ VIZAG లో సీట్ ఇచ్చారు కదా ఎంవీవీ సత్యనారాయణ, మన లాస్ట్ టైం ఎంవీవీ సత్యనారాయణకి ఇచ్చారు కదా, ఆయన ఏ ఊరు నుంచి వచ్చినోడు?
ఎస్ అవును. ఎస్
అంటే మనం ఏది మాట్లాడితే మాట్లాడేసి ఇది చేసేద్దామని మొత్తం అన్ని కంపేర్ చేసుకుందాం, ప్రాబ్లం ఏం లేదు, అదేం ఇబ్బంది ఏం లేదు, రెడీ అంటే రెడీ. మరి అంతా మాట్లాడుతున్నారు. ఈ ఉత్తరాంధ్రకి ఏళ్ళోళ్ళు ఈ ఐదు సంవత్సరాలు ఏళ్ళోళ్ళు ఎవరు? విజయసాయి రెడ్డి లోకల, సుబ్బారెడ్డి లోకల.
అవును.
వాళ్ళ దగ్గర వీళ్ళందరూ బానిసత్వం చేయలేదా? వీళ్ళకి ఏమైనా ఎప్పుడైనా గౌరవం ఉందా? ఒక్క కానిస్టేబుల్ ట్రాన్స్ఫర్ చేసుకోగలరా? వీళ్ళు చేసుకోగలిగారా?
అవును.
మరి ఏం మాట్లాడతారు? లోకల్ నాన్ లోకల్ కాదు, కెపాసిటీ ఉండాలి. ఆ బూడి ముత్యాల నాయుడికి కెపాసిటీ లేదు, మాట్లాడే పరిస్థితే లేదు. ఇప్పుడు నేనే రేపు పొద్దున్న ఆయన ఎంపీ అయ్యాడు అనుకోండి, నేను ఎమ్మెల్యేగా ఉన్నాను అనుకోండి, వేరే వేరే పార్టీలు, మా ఎంపీకి నేను ఒక పని అప్పు చెప్పి నువ్వు పార్లమెంట్లో మాట్లాడంటే మాట్లాడగలరా?
ఎస్.
కనీసం తెలుగులోనైనా మాట్లాడగలరా? మరి ఎందుకు దేనికి మాట్లాడతాడు? కాబట్టి సీఎం రమేష్ మేము పెట్టుకున్న క్యాండిడేట్, ఉమ్మడి క్యాండిడేట్, the best candidate.
ఖచ్చితంగా రేపు జరగబోయే ఎన్నికల్లో మొదటి సీట్ ఏదైతే ఉత్తరాంధ్ర నుంచి JANASENA నుంచే మొదటి సీట్ గెలబోతున్నామని, దీన్ని ఖచ్చితంగా పవన్ కళ్యాణ్కి బహుమతి ఇస్తామని చెప్తున్నారు యలమంచిలి నియోజకవర్గం నుంచి JANASENA అభ్యర్థిగా పోటీలో బరిలో ఉన్న సుందరపు విజయ్ కుమార్.